Welcome to Prajanadi news.
Speed పెంచిన మంత్రి అప్పలరాజు. ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో మంత్రి సీదిరి అప్పలరాజు ప్రచారాలకు స్పీడ్ పెంచారు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం మాకన్నపల్లి, బొడ్డపాడు, రంగోయి గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఉదయం నుండి రాత్రి వరకు అవిరామంగా మండు టెండలో సైతం లెక్క చేయక ప్రచారాల్లో పాల్గొంటున్నారు. గ్రామాల్లో యువతి యువకులతో పాటలకు డాన్సులు చేస్తూ ఉత్సాహంగా ముందుకెళ్తున్నారు. మహిళలు బొట్టు పెట్టి హారతులిస్తూ పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడుతున్నారు. తమ చిన్నారులను మంత్రి అప్పలరాజు ఎత్తుకొని ముద్దాడుతుంటే మురిసిపోతున్నారు. దొరికిందే ఛాన్స్ అంటూ మంత్రితో సెల్ఫీలు దిగేందుకు పబ్లిక్ ఎగబడుతున్నారు.